tenaliలోని పినపాడులో గల అతి ప్రాచీన పుణ్యక్షేత్రంగా భావిస్తున్న శ్రీ గంగా భ్రమరాంబ సమేత శ్రీ మల్లేశ్వర స్వామివారి దేవస్థానంలో కార్తీక మాస దీపారాధన ఆరాధన ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని పూజలు చేశారు. స్థానిక పినపాడులోని ప్రాచీన పుణ్యక్షేత్రమైన శ్రీ గంగా భ్రమరాంబ సమేత శ్రీ మల్లేశ్వర స్వామివారి దేవస్థానంలో కార్తీక మాసం తొలి సోమవారం భక్తులు విశేషంగా పాల్గొని కార్తీక దీపారాధన చేశారు. తెల్లవారుజాము నుండి దేవాలయానికి చేరుకున్న భక్తులు భక్తి శ్రద్ధలతో దీపారాధన చేసి అనంతరం స్వామివారిని దర్శించుకుని విశేష పూజలు, అభిషేకాలు చేశారు. దేవస్థాన అర్చకులు శివలింగేశ్వర స్వామివారికి విశేష అర్చన, అభిషేకాలు నిర్వహించారు.
శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో కార్తీక మాస సందర్భముగా మన tenali పట్టణంలో పినపాడు గ్రామంలో శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి వారు వేంచేసి ఉన్నారు. మరి స్వామి యొక్క చరిత్ర ఏంటయ్యా అంటే దాదాపు 500 సంవత్సరాల క్రితం నాటి దేవాలయం. మరి మన యొక్క శివలింగాన్ని గమనిస్తే ఆ స్వామివారికి బ్రహ్మసూత్రం ఉంటుంది. ఆ బ్రహ్మసూత్రం ఉన్నటువంటి లింగానికి అర్చన చేసినట్లయితే అర్చన, దీపారాధన, పూజ, ప్రదక్షిణాలు ఏవి చేసినా కూడా ఈ దేవాలయంలో ఒకసారి చేస్తే 100 సార్లు చేసినటువంటి విశేష ఫలితం పొందుతాంట. అటువంటి గొప్ప శివలింగం ఈ యొక్క స్వామివారి. మరి యొక్క ఆ స్వామివారికి విశేషంగా కార్తీక మాస సందర్భముగా ప్రతినిత్యము కూడా చక్కగా న్యాసపూర్వకంగా స్వామివారికి ఏకరుద్రాభిషేకాన్ని చక్కగా జరుపుకుంటున్నాం. మరి అదేవిధంగా విశేషంగా గంగా భ్రమరాంబ అమ్మవారు ఉన్నారు. అమ్మవారి ప్రతిష్ఠ జరిగి దాదాపు 105 సంవత్సరాలు అవుతోంది. అలా అదేవిధంగా ఈ యొక్క దేవాలయంలో మరొక విశిష్టత ఏంటయ్యా అంటే అన్ని దేవాలయాల్లో నవగ్రహాలు ఉంటాయండి. కానీ పూర్వం మల్లాది హరిశంకర శాస్త్రి గారిని చాలా గొప్ప పండితులు. వారు ఎంతో దూరాలోచనతో ఈ శనేశ్వరునికి సంబంధించిన శని దోష నివారణార్థంగా కేవలం శనేశ్వరుడు, ఆయన చేత ప్రతిష్ఠింపబడిన ఈశ్వరుడు, శనైశ్చరేశ్వరుడు అనేటువంటి విశేషమైన మూర్తి రూపాన్ని ఇక్కడ ప్రతిష్ఠించారు దాదాపు 1969వ సంవత్సరంలో. అది జమ్మి చెట్టు కింద అందరూ స్వయంగా స్వామివారికి తైలాభిషేకం చేసుకోవచ్చు. అక్కడ కనుక మరి స్వామివారికి అర్చనాది కైంకర్యాలు చేసినట్లయితే విశేషమైన శని దోషాలన్నీ నివారణ జరిగి ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని లాంటి దోషాలన్నీ నివారణ జరిగి సంపూర్ణ ఆయురారోగ్యాలు కలుగుతాయి.